హైదరాబాద్ గచ్చిబౌలిలోని విద్యుత్ శాఖలో ఏడీఈగా పనిచేస్తున్న సతీష్ 50,000 లంచం తీసుకుంటూ శుక్రవారం ఏసీబీకి పట్టుబడ్డాడు. ఏసీబీ అధికారులు 2 రోజుల పాటు మాదాపూర్లోని సతీష్ నివాసంతో పాటు పలు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. 6 నెలల క్రితమే సతీష్ పెద్ద ఎత్తున పైరవీ చేసుకుని గచ్చిబౌలికి ఏడీఈగా వచ్చినట్టు తెలుస్తోంది. సతీష్కు హైదరాబాద్, కరీంనగర్, రంగారెడ్డి జిల్లాలో 22 ఎకరాల వ్యవసాయ భూమి, విల్లా, ఓపెన్ ప్లాట్లు, భవనాలు ఉన్నట్లు గుర్తించారు. నగరంలో ఉన్న కమర్షియల్ కాంప్లెక్స్లతో ప్రతి నెల లక్షల రూపాయల కిరాయిలు వస్తాయని అధికారులు విచారణలో తెలిసిందే. సతీష్ ఆస్తుల విలువ 100 కోట్లకు పైగానే ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గచ్చిబౌలి ఏడీఈ పోస్టింగ్ కోసం సతీష్ 70 లక్షలు ఇచ్చినట్లు గుర్తించారు. విద్యుత్ శాఖలో 13 ఏళ్లుగా పనిచేస్తున్నారు. సతీష్ను కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు.